ముఖ్యంగా చూస్తే కనుక నిన్న కడపలో జరిగిన వైఎస్ వివేకా గారి ఐదవ వర్ధంతి సందర్భంగా ys sunitha గారు చేసిన వ్యాఖ్యలు, వైసీపీ పార్టీ పునాదులు వైఎస్ వివేకా గారి రక్తంతో అలాగే కోడికత్తి సీను రక్తంతో మునిగిపోయి ఉన్నాయి అంటూ ఆమె చేసిన ప్రధానంగా వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
సార్, ఇదంతా ఎలక్షన్ కోడ్కి ముందు బిగిన్ అవుతున్న పర్వం. ఐదు సంవత్సరాల నుంచి నోరు మెదపలేని సునీతమ్మ, షర్మిలమ్మ ఇంకా పూర్తిగా కేసు కొలిక్కిరాని పరిస్థితుల్లో ఇంత గొప్పగా మాట్లాడుతున్నారంటే వాళ్ళకి కావాల్సింది న్యాయం న్యాయస్థానాల నుంచి కాదండి, రాష్ట్ర ప్రజల నుంచి. ఎవరైతే మా అన్న చెప్పిన మాటలు విని మోసపోయారో, ఎవరైతే అన్నకి చెల్లెళ్ళగా ఉన్న మేమిద్దరం మోసపోయామో, మళ్ళీ ఇంకొకసారి మోసపోకండి, ఒక్క ఛాన్స్ అని మిమ్మల్ని, కుటుంబంలో ఒక వ్యక్తిగా మమ్మల్ని అతను చేసిన మోసానికి అంతూ పంతూ లేదు అంటే ఈరోజు వైసీపీ పార్టీ వివేకానంద రెడ్డి గారి రక్తంతో పునాదులతో కట్టుకున్న పరిస్థితి. ఈరోజు ఇంత గొప్ప సౌదాన్ని నా తండ్రి రక్తంతో కట్టారు కాబట్టి దగ్గరుండి పడగొట్టాల్సిన బాధ్యత నాది. దయచేసి ప్రజాస్వామ్యంలో ఏదైతే ఈ హత్యా రాజకీయాలని ప్రోత్సహించకండి, నా ఆవేదనను అర్థం చేసుకోండి. అదేంటి నీకు న్యాయం కావాలంటే ఈ రోజు వరకు సిద్ధార్థ లూథ్రా గారి ద్వారా SupremeCourt కు వెళ్ళావు కదా తల్లి, మరి ఈరోజేంటి రాష్ట్ర ప్రజల దగ్గరకు వచ్చారంటే నాకు రావాల్సిన న్యాయం న్యాయస్థానాల నుంచి కాదు, మీరు ప్రజలు మీ ఓట్ల ద్వారా మీ ఓట్ల ద్వారా మా అన్నని గద్దెదించితే న్యాయస్థానాలు తన పని తను చేసుకుని వెళ్ళిపోతుంది, సిబిఐ తన పని తను చేసుకుని వెళ్ళిపోతుంది, చట్టం తన పని తను చేసుకొని వెళ్ళిపోయే దగ్గర అడు అడ్డుపడింది రాష్ట్ర ప్రజలుగా మీరు నేనే. ఈరోజు నా అన్న ఉన్న పరిసర ప్రాంతాల్లో నాకు న్యాయం దొరకదని నేను తెలంగాణ దాకా వెళ్ళా, తెలంగాణలో ఏదో న్యాయం జరుగుతుందని. కానీ అక్కడ కేసీఆర్ ఎవరు? మా అన్న జాంగ్ జికిడి దోస్తు కదా. అక్కడ కూడా న్యాయం దొరకని పరిస్థితుల్లో రఘురామకృష్ణరాజు గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ సహాయ సహకారాలు ఎప్పుడూ నా మీద ఉంటాయి. అదేంటో పోరాడే పటిమ అనుకోకుండా జాలిగా చూస్తుంది ప్రజలు, ప్రపంచం అంతా నన్ను. అర్రే పాపం, అర్రే పాపం, తండ్రిని కోల్పోయిన బిడ్డే పాపం అని. పాపం నేను కాదండి, రాష్ట్ర ప్రజలుగా మీరు ఓట్లేసిన మీరు పాపం అయిపోయారు. ఈరో ఈరోజు రాజధాని లేని రాష్ట్రం, దిక్కులేని రాష్ట్రం, పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని మా నాన్నగారు, మా పెదనాన్నగారు వీళ్ళెవ్వరూ సైతం ఇంత దారుణంగా ప్రవర్తించిన పరిస్థితుల్లో ఈరోజు మా అన్న జగన్మోహన్ రెడ్డి మాత్రం డెబ్బై ఐదేళ్ల వయసు గల వ్యక్తిని యాభై రెండు రోజులు జైల్లో వేయించిన పర్వం.
పోరాడే పటిమ ఉండే పవన్ కళ్యాణ్ గారి కుటుంబాల్లో ఆడవాళ్ళని తిట్టించే పరిస్థితి. ఈరోజు అక్క చెల్లెళ్ళారా అన్న మిమ్మల్ని మరి మేమేమవుతాం? సొంత రక్తం పంచుకున్న షర్మిలక్క లేకపోతే నేను, మేమందరం ఎవరం? మాకే న్యాయం చేయలేని వాడు మీకు న్యాయం చేస్తాడా? పాపం అయిపోయింది సునీత కాదు, పాపం అయిపోయింది షర్మిల కాదు, పాపం అనిపించుకుంటుంది రాష్ట్ర ప్రజలు. పక్క రాష్ట్రాల వాళ్ళు చూసి ఈరోజు అరే ఆంధ్ర రాష్ట్ర ప్రజలేంట్రా పాపం పరిస్థితి అని అంటున్నారు. సో మన పరిస్థితిని మనమే రెక్టిఫై చేసుకోవాలంటే విలువైన ఓటుతో సమాధానం చెప్పాలి.
మరి ఇదంతా ఇలా ఉంటే కనుక వైఎస్ సౌభాగ్యమ్మ గారు అంటే వైఎస్ వివేక గారి సతీమణి గారు నిన్న ఒక మాట మాట్లాడారు. మేము బాధలో ఉండి మాకు న్యాయం చేయండి అంటూ మా బిడ్డైన జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తే మీరే చంపుకున్నారేమో అని మాట్లాడాడు, అసలుకి మాకేం అర్థం కాలేదు అంటూ ఆమె పడిన వేదన అసలు ఎలా చూడాలంటారు మేడం?
ఇప్పటి వరకు బయటికి రాని సౌభాగ్యమ్మ గారు, కుటుంబాన్ని మొత్తం రోడ్డుకి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అరే రాష్ట్రంలో ఎక్కడ అన్యాయం జరిగినా నేనున్నానంటాడు. గన్ను కన్నే ముందు జగన్ వస్తాడన్నారు. అరే నీ చిన్నమ్మ నీ చిన్నమ్మ చిన్నాయన చనిపోయినాడయ్యా, మనకి నాకు న్యాయం చెయ్యయ్యా అంటే ఏమో ఆస్తి కోసం మీరే చేసుకున్నారేమో అన్న పరిస్థితి. ఏమయ్యా పెద్ద మనిషి, ఈరోజు సిబిఐ వారు ఏం చెప్పారు? ఆస్తి కోసం జరిగిన హత్య కాదు, కేవలం రాజకీయ కుట్రకోణంతో జరిగిన హత్య. ప్రపంచానికంటే తెలియని ముందు నీకు తెలిసిందని. ఎలా అమ్మా తెలిసింది? పాచికలేశారా, గవ్వలేశారా, చిలక జోక్యం చెప్పించుకున్నారా? అంటే స్కెచ్ వేసింది నువ్వే, ప్రణాళిక పన్నింది నువ్వే. అరే ఈరోజు అవినాష్ రెడ్డిని కాపాడుతుంది నువ్వే. సౌభాగ్యమ్మ గారు వెలుగులోకి వచ్చి న్యాయం చేయండి అంటే నీ భర్తకి అరవై రెండేళ్లలో ఒక ఆవిడతో సంబంధం ఉంది, ఒక ముస్లిం మహిళతో ఒక బిడ్డని కన్నాడన్నారు. ఆ ముస్లిం మహిళతో సంబంధం ఉన్న విషయం, బిడ్డని కన్న విషయం ఏం బాబు జగన్మోహన్ రెడ్డి నీకు ఇప్పుడే తెలిసిందా అయ్యా? ఇప్పుడే తెలిసిందా? బిడ్డకి ఎంత వయసు, ఎప్పటి నుంచి ఆవిడతో కాంటాక్ట్లో ఉన్నారు, ఇవన్నీ మీకు తెలుసు కదా, ఇవన్నీ మీకు తెలుసు కదా. అప్పుడు లేని నోరు ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే డబ్బు కోసం, ఆస్తి కోసం ఆవిడ చేసి ఉంటుందా? ఈరోజు నువ్వు చేసిన నేరాన్ని కప్పెట్టడానికి బీటెక్ రవి పేరు రాయ్, ఆదినారాయణ రెడ్డి పేరు రాయ్, కేసు క్లోజ్ చేయండి, ఎంక్వైరీ చేయొద్దని చెప్పండి. ఏంటి చేసేది ఎంక్వైరీ? చంపించింది చంద్రబాబే, వీళ్ళ ద్వారా చంపించాడు, రాజకీయ కుట్రకోణం కోసం చేశాడు, కేవలం ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కోసం అని బీటెక్ రవి మీద నిందేస్తే సౌభాగ్యమ్మ గారు, సునీతమ్మ గారు అన్నా ఎవరు చేశారో వాళ్ళు తేలుస్తారు కదన్నా, వీళ్ళేనని మనం ఎలా రాస్తామన్నా అంటే రాయాల్సిందే అని అడ్డు తిరిగితే అప్పుడు అర్థమైపోయింది తల్లి కూతుళ్ళకి, తప్పు జరిగిపోయిందమ్మా, ఈ జరిగిపోయిన తప్పు మన కుటుంబంలోనే, మన కుటుంబంలో వారి ప్రోత్సాహంతోనే జరిగింది, ఇక ఉపేక్షించకూడదు. ఏదైతే తండ్రి చావుకు ఒక అర్థం ఉండాలంటే ఖచ్చితంగా నేను ఈ కుటుంబాన్ని ఈ కుటుంబాన్ని వదిలేసి ఒంటరి పోరాటం బిగించేస్తానమ్మా. ఎందుకంటే మోసపోయింది నువ్వు నేనే కాదు, ఈ మాటలు నమ్మిన రాష్ట్ర ప్రజలు కూడా. ఏదైతే ప్రజల కోసం తండ్రి పోరాటం జరిగిందో ఆ తండ్రి ఆశయం కోసం నా పోరాటం ఇక బిగినవుతుందంటూ తల్లి కూతుళ్ళు వెలుగులోకి వచ్చారు. వీళ్ళిద్దరు ఈ వీళ్ళిద్దరి గురించి నిన్న చంద్రబాబు గారు ప్రెస్ మీట్లో చెప్పారు, సౌభాగ్యమ్మని ఎంత మోసం చేసావురా, సునీతమ్మకి ఎంత అన్యాయం చేసావురా. ఈరోజు షర్మిలమ్మ చెప్తుంది ఐదు సంవత్సరాల తర్వాత, సునీత నీ పక్షాన నేను నిలబడతాను, మనిద్దరం కలిసి పోరాటం చేద్దాము, రాష్ట్ర ప్రజల్ని మేలుకొల్పుదాము. ఇది ఆస్తి కోసమో రాజకీయం కోసమో అధికారం కోసమో కాదు, న్యాయం కోసం. న్యాయస్థానాలు ఇచ్చే తీర్పు లేట్ అవ్వచ్చేమో కానీ రాష్ట్ర ప్రజలు వేసే ఓటు ఇప్పుడే. కేవలం ఓట్ల కోసమే మా చిన్నాయన్ని చంపినాడు. అదే ఓట్లు పడకుండా ఈరోజు చిన్నాయన హత్యా ఉదంతంలో నీ పాత్ర కీలకం అంటూ తేల్చి చెప్పినటువంటి అక్క చెల్లెళ్ళు. ఈరోజు మీరు గమనిస్తే ఈ విషయాన్ని ఎంతోమందికి తెలుసండి. ఈరోజు ఆడబిడ్డలైన వాళ్ళు, ఒక ఆడబిడ్డనైన నేను ఇంత గొంతు చించుకుంటుండే రాష్ట్ర ప్రజలకు కనపట్లేదా అండి? ఇంకా కూడా అదే ముసుగులో ఉన్నారా? ఈరోజు ఒక డిబేట్ ఉన్నా సరే గొంతు పైన మేము ముందుకు వస్తుంటే గొంతున్న మీరు మగవాళ్ళు, ఈరోజు పోరాడే పట్టిముండే వీరులు, ఆడబిడ్డలు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? హత్య గురించి మాట్లాడితే చంపేస్తారా? ఎంతమందిని చంపుతారు? పిచ్చివాళ్ళలాగా మోసపోయిన రాష్ట్ర ప్రజలు నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే తల్లికి రాజీనామా ఇచ్చారు, చెల్లెళ్లను మోసం చేశాడు, రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశాడు, పోలవరం పూర్తి కాకుండా చేశాడు, ఒక్క కంపెనీని రాష్ట్రానికి తీసుకురాలేదు, ఉచితంగా ఇచ్చే ఇసుకని ఈరోజు వేల కొద్ది రేట్లు పెట్టాడు, కల్తీ మందుతో ఈరోజు దళితుల మీద జరుగుతున్న దాడులతో ఇంత నష్టం రాష్ట్రానికి జరుగుతుంటే ఇంకా కూడా మీరు మాట్లాడరా? ఇంకా కూడా మీరు భయపడతారా? ఇంకా కూడా మీరు విలువైన ఓటు వేయడానికి ఆలోచిస్తారా? ఖచ్చితంగా రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రజలది. ప్రజలమైన మనం ఈరోజు ఒక సిపాయిలాగా ఒక యుద్ధ భూమిలో అడుగు పెట్టవలసిన బాధ్యత మనకుందండి.
మేడం, అలానే చూస్తే కనుక వైఎస్ వివేకా గారి ఐదవ వర్ధంతి రోజే ఇంకో సంచలనం అనుకోవచ్చు. ఏదైతే కనుక దస్తగిరి అప్రూవర్గా మారిన దస్తగిరి ఎవరైతే ఉన్నారో అతను తెలంగాణ హైకోర్టులో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయండి అంటూ వేసిన పిటిషన్ని కోర్టు స్వీకరించటం, అలాగే దాని మీద విచారణ జరిపిస్తామంటం ఎలా చూడొచ్చు అంటారు? ఏం జరగబోతుందంటారు? ఇక్కడ పూర్తి ఆధారాలతో సహా నేను సమర్పించాను, కోర్టు పిటిషన్ స్వీకరించేసింది అని చెప్పి దస్తగిరి ధీమాగా ఉన్నారు. మరి ఎలక్షన్ నోటిఫికేషన్ ఈ రోజు రేపు వచ్చే అవకాశం ఉంది. మరి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత బెయిల్ రద్దు అయితే కనుక ys avinash reddy పరిస్థితి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏందంటారు?
సరే, అవినాష్ రెడ్డి గారి పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి, కవిత గారి పరిస్థితి లాగా ఉంటుందని భావిస్తున్నానండి. ఈరోజు ఇప్పటి వరకు తీసుకొని పిటిషన్ ఎప్పుడైతే దస్తగిరి గారి పిటిషన్ ఇప్పుడు తీసుకున్నారు, గతంలో రఘురామకృష్ణరాజు గారు అవినాష్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ చేయమంటే తీసుకోని పిటిషన్ మొన్న ఈ మధ్య తీసుకున్నారు. హరిరామయ్య జోగి గారు వేసిన పిటిషన్ని తీసుకున్నారు. ఇప్పుడు దస్తగిరి నా ప్రాణానికి రక్షణ లేదు, అవినాష్ రెడ్డి నా తండ్రిని చంపించి బెదిరిస్తున్నాడు, నా మీద తప్పుడు కేసులు వేసి నన్ను జైల్లో పెట్టి జైల్లో కొంతమంది వారి వర్గాన్ని పిలిపించుకొని నా గురించి మాట్లాడుతూ నువ్వు లొంగిపో, డబ్బులు కమ్ముడుపో, లేకపోతే చస్తావు అని బెదిరిస్తున్నాడు. అతి కిరాతకుడైన ఫ్యాక్షనిస్ట్ అయిన దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి ఈరోజు బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఇక ఎన్ని హత్యలు జరుగుతాయో. సో ముందు అవినాష్ రెడ్డి గారు లోపలికి వెళ్తే, అవినాష్ రెడ్డి గారిని విచారణ చేస్తే అవినాష్ రెడ్డి గారు మొట్టమొదటిగా ఎవరికి ఫోన్ చేశారు? గౌరవ భారతి గారికా, లేకపోతే తన సోదరుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికా? సో ఈ విషయాలన్నీ వెలుగులోకి రావాలి అంటే అవినాష్ రెడ్డి గారిని కస్టడీలోకి తీసుకోవాలి. ఇప్పుడే ఎందుకు తీసుకోవాలి? అవును, మరి నా తండ్రి మీద జరిగిన ఘటనకి నేను ఈరోజు ఆధారాలతో కోర్టు ముందు సమర్పిస్తున్నాను. నేను అప్రూవర్గా లొంగిపోయాను. నా ప్రాణాన్ని, నా కుటుంబ ప్రాణాన్ని కాపాడవలసిన బాధ్యత, నైతిక బాధ్యత న్యాయస్థానాలకు ఉంది. సో చంపింది నేనైనా చంపించింది వాళ్ళు, డబ్బులు సుపారీ ఇస్తుంది వాళ్ళు. సో వాళ్ళని వదిలేస్తే బయట ఉన్న నన్ను చంపేసే పరిస్థితి. సో దయచేసి అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే తప్ప నా ప్రాణానికి, నా భార్యకి, నా తండ్రికి, నా కుటుంబానికి రక్షణ లేదు. అదే రకంగా రాష్ట్రానికి కూడా రక్షణ లేని దౌర్భాగ్య పరిస్థితి అండి.